హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో సొరకాయ పాల కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. అలాగే సొరకాయ తినడం వల్ల ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో చూద్దామండి. సొరకాయ తినడం వల్ల జీర్ణశక్తిని పెంచుతుందండి. సొరకాయ కఫాన్ని కూడా నివారిస్తుంది. సొరకాయలో ఉన్న పొటాషియం మనకి ఈ విధంగా అన్ని పనిచేస్తున్నాయండి. చలువ చేస్తుంది సొరకాయ తినడం వలన. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు సొరకాయ తిన్నట్లయితే బరువు కూడా ఈజీగా తగ్గొచ్చంటండి. కంటి చూపును మెరుగుపరుస్తుందండి. నిద్ర సమస్యతో బాధపడే వాళ్ళు కూడా ఈ సొరకాయ ద్వారా నిద్ర లేమి నుండి మనం కొంచెం రిలీఫ్ అవ్వచ్చండి. నిద్ర కూడా మంచిగా పడుతుంది. అలాగే రక్తాన్ని శుద్ధి చేస్తుందంటండి. సొరకాయలో ఉన్న పొటాషియం అనేది మనకి రక్తానికి శుద్ధికి ఉపయోగపడుతుందండి. రక్తం శుద్ధి చేస్తుంది. అలాగే రక్తంలో ఉన్న కొవ్వు కణాలను కూడా తగ్గిస్తాయండి. కొలెస్ట్రాల్ లేకుండా కూడా సొరకాయ ఈ విధంగా మనకి ఉపయోగపడుతుందండి. బీపీ ఉన్న వాళ్ళు కూడా సొరకాయను వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నట్లయితే బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అంటండి. అలాగే కామెర్లు వచ్చినప్పుడు కామెర్లతో బాధపడే వాళ్ళు కూడా సొరకాయలో పాలు పోసుకుని వండుకున్నట్లయితే ఆ కూర వాళ్ళు రెండు మూడు సార్లు అలా తిన్నట్లయితే కామెర్లు కూడా తగ్గుతాయంటండి. అలాగే మానసిక ఒత్తిడితో బాధపడే వాళ్ళకు కూడా సొరకాయ కూర ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. అంతేకాదండి, మన చర్మానికి కూడా ఎంతో సౌందర్యాన్ని ఇస్తుంది. చర్మం కాంతివంతంగా ఉండటానికి కూడా ఈ సొరకాయ అనేది ఉపయోగపడుతుందండి. అలాగే షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు ఈ సొరకాయను జ్యూస్ రూపంలో తీసుకున్నా తీసుకోలేకపోయినా కనీసం మనకి ఈ విధంగా కూర రూపంలో సొరకాయ పాలు లేకపోతే సొరకాయ దప్పడంలాగా కానీ సొరకాయ పులుసులాగా కానీ చేసుకున్నట్లయితే షుగర్ని కూడా నియంత్రణలో కంట్రోల్లో ఉంచడానికి ఈ సొరకాయ అనేది ఉపయోగపడుతుందండి. చూడండి, సొరకాయ పాలు కర్రీ తయారైపోయింది. సొరకాయ వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదండి. మనం ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ సొరకాయను వారంలో రెండు మూడు సార్లు సార్లు తీసుకున్నట్లయితే మనకు కూడా చాలా ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.